దొరలు వ్యవహారం చేశారు. ఆ తర్వాత నేను చూశాను ఆ లిస్టు. ఆ లిస్టులో అసలు యాక్చువల్గా ఏంటంటే సీఎం సభకు ఇప్పుడు ఎంపీ అభ్యర్థి గారు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు ముగ్గురు కలిసి కూర్చొని ఏదైతే పార్లమెంటు పరిధి మీటింగ్ ఉన్నదో ఆ యొక్క నియోజకవర్గాల నాయకులను, మండల నాయకులను మరి తీసుకొని అది పోలీసు వాళ్ళకి ఇవ్వాలి. మరి 150 పేర్లు ఇచ్చిళ్ళు. 150 పేర్లలో ఒక నాదొక్కటే బ్లాక్ కాంగ్రెస్ తీసేయడం జరిగింది. అది కక్ష సాధింపు అనే నేను భావిస్తూ ఉన్నా. ఆ కక్ష సాధింపు కూడా అది గూడూరు నాయకులే మరి పని కట్టుకొని నా పేరు తీసేయడం, నన్ను అవమానపరచడం నాకు చాలా బాధ కలిగించింది. అందుకే మరి ఈరోజు మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి నిన్న కూడా మీడియా వాళ్ళు కూడా అడిగిళ్ళు, మరి అన్న నువ్వు కింద ఉన్నావు, మరి అందరు పైన ఉన్నారు, వార్డు మెంబర్ గెలవనోడు కూడా పైన ఉన్నాడు, మరి నువ్వు కింద ఉన్నావేంది? మరి ప్రధాన ప్రతిపక్షంలో మరి పార్టీని కాపాడి కష్టకాలంలో మరి నువ్వు ఉన్నప్పుడు మరి ఎవరు లేరు కదా, ఇలా వాళ్ళు స్టేజీల మీద ఉన్నారు, మరి నువ్వు కింద ఉన్నావని వాళ్ళు అంటా ఉంటే నాకు నిజంగా అసలు ఏడవాళ్ళ లేకపోతే ఈ పార్టీలో ఉన్న నాయకులు చేసే అవకతవకలను అవమానపరిచే విధంగా వాళ్ళని ఏం చేయాలని అంత బాధ కలిగింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం, బలరాం నాయక్ గెలుపు కోసమే మనం పనిచేద్దామనే ఆలోచనతోని మౌనంగా అక్కడి నుండి గూడూరు రావడం జరిగింది. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఈ దొరలందరూ ఎక్కడ పోయిలు? మరి గుడ్డి గుర్రాల పళ్ళు దోవిల్లా, మరి గాడిదల కాసిల్లా, హైదరాబాదులా వరంగల్లో వండుకుంటూ మరి ఎన్నికల నోటిఫికేషన్ రాగానే మరి ఎమ్మెల్యే టికెట్ తెచ్చినామని చెప్పి ఎమ్మెల్యేను మన వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ను కూడా వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఇలా నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులను, సీనియర్ నాయకులను అవమానపరుస్తాళ్ళు, మరి బాధపడే విధంగా వాళ్ళు వ్యవహారం చేస్తారు. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఈ నాయకులను జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, వారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు జిల్లా పీసీ మన రాష్ట్ర పీసీసీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు కూడా కంప్లైంట్ చేస్తాను.
ఆ తర్వాత దీపాదాస్ మున్షి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి గారికి వారికి కూడా కంప్లైంట్ చేసి మరి క్రమశిక్షణ ఉల్లంఘన చైర్మన్ చిన్నారెడ్డి గారు కూడా నేను కంప్లైంట్ వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి నిన్న మీడియా వాళ్ళు అడిగిన దానికి కూడా మరి ఎమ్మెల్యే గారు కానీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కానీ మరి బలరాం నాయక్ గారి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితిలో ఇలా వాళ్ళు ఉన్నారు. మరి నేను ఎందుకంటే పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు ఎండనక వాననక రాత్రి అనక పగలనక పిసిసి ఆదేశాల మేరకు ఏఐసిసి ఆదేశాల మేరకు.